ఆల్రెడీ మార్నింగ్ నుంచి వి ఆర్ హావింగ్ దిస్ వర్క్ షాప్ ఉందో దాన్ని గవర్నమెంట్ ఆల్రెడీ వెబ్సైట్ లో అండ్ అండ్ విదిన్ గివెన్ టైం ఫ్రేమ్ లో అబ్జెక్షన్స్ కానీ సజెషన్స్ కానీ ఏమన్నా ఉంటే గవర్నమెంట్ ఇస్ విల్లింగ్ టు టేక్ ఇట్ ఫార్వర్డ్ సో దానికి సంబంధించి విదిన్ ద డిస్ట్రిక్ట్ కూడా మనకి ఎక్స్పర్ట్స్ కావచ్చు వివిధ పొలిటికల్ పార్టీస్ నుంచి కావచ్చు ఆర్ ఇన్ జనరల్ మనకి పబ్లిక్ నుంచి కావచ్చు ఈ డ్రాఫ్ట్ ఆర్ఓఆర్ బిల్ రికార్డ్ ఆఫ్ రైట్స్ బిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏదైతే ఉందో దీనికి సంబంధించినంత వరకు ఇట్ ఇస్ అ కన్సైజ్ బిల్ దానికి సంబంధించి ఏమన్నా సజెషన్స్ కానీ ఏమన్నా డిస్కషన్ కానీ ఆర్ ఇంకేదైనా ఐడియాస్ ఉన్నాయి దీన్ని బెటర్ చేయటం ఎట్లా అన్న దాని గురించి వీఆర్ హ్యావింగ్ దిస్ వర్క్ షాప్ ఒకటి టు ఫెమ్యులరైజ్ ఎవ్రీ వన్ ఈ బిల్ గురించి డీటెయిల్స్ చెప్పటము దాని మీద అవగాహన కల్పించడం ఈజ్ వన్ రెండోది దాంట్లో ఇంకేమన్నా పొందుపరచాలన్నా ఇంప్రూవ్మెంట్స్ ఏమైనా చేయాలన్నా కూడా వీ వాంటెడ్ ఫీడ్బ్యాక్ ఫ్రమ్ డిఫరెంట్ సెక్షన్స్ ఆఫ్ ది సొసైటీ సో అందుకని ఈ రోజు వి హ్యాడ్ దిస్ వర్క్ షాప్ ఆల్రెడీ మార్నింగ్ నుంచి ఎట్ లెంత్ ప్రాబబ్లీ డిస్కషన్స్ జరిగినట్టున్నాయి అండ్ మోస్ట్ ఆఫ్ ది సజెషన్స్ దట్ బీన్ గివెన్ దాన్ని కూడా రికార్డ్ చేయడం జరిగింది సో డిఫరెంట్ పీపుల్ హు హవ్ గివెన్ సజెషన్స్ అవన్నీ కూడా మినిట్స్ రికార్డ్ చేసి సజెషన్స్ ఏవైతే ఉన్నాయో విల్ డెఫినెట్లీ ఫార్వర్డ్ ఇట్ టు గవర్నమెంట్ బట్ బ్రీఫ్లీ టు అబౌట్ ది కొత్త ఆర్ఓఆర్ బిల్లు త్రీ ఫోర్ మెయిన్ ఫీచర్స్ ఒకటి మనకి ఇంతకు ముందు సాధాబైనామా అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి హైకోర్టులో కూడా అ స్టే సెయింగ్ దట్ వాట్ ఈస్ ద బేసిస్ ఆన్ విచ్ వీఆర్ గోయింగ్ అహెడ్ విత్ సాదాబైనామా దాని గురించి వీ హేక్ అ డెసిషన్ టు ఇంక్లూడ్ ఏ విధంగా సాదాబైనామా ట్రాన్సాక్షన్స్ కానీ దాని మీద ప్రొసీడ్ అవుదాము అనేది తెలిసే ప్రొవిజన్ రెండోది వచ్చేసి అర్లియర్ వి డి నాట్ హ్యావ్ అపీల్ ప్రొవిజన్స్ సో ఏదైనా ఇష్యూ వచ్చింది ఒకసారి ఆర్డర్ ఏదైనా పాస్ అయింది అన్నప్పుడు స్ట్రైట్ అవే కోర్టుకు వెళ్ళటము అంటే ఇట్ వాస్ స్లైట్లీ టైం కన్స్యూమింగ్ అందుకని ఏం చేశారు ఇప్పుడు అట్ డిఫరెంట్ లెవెల్స్ మనకి అపీల్ ప్రొవిజన్స్ అపెలెట్ జూరిస్టిక్షన్ ఎక్సర్సైజ్ ఎక్ససైజ్ చేయొచ్చు అన్న విషయాన్ని కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది అదే విధంగా మనకి భూ ఆధార్ అందులో ఆల్రెడీ ఇంతకు ముందు లేదు దిస్ ఇస్ అ న్యూ కాన్సెప్ట్ ఫర్ ఎవ్రీ ల్యాండ్ పార్సల్ వి విల్ హ్యావ్ ఎ యునిక్ ఐడి దానికి సంబంధించి కూడా దాంట్లో ప్రొవిజన్స్ ఇంక్లూడ్ చేశారు అండ్ మనకి వన్స్ ట్రాన్సాక్షన్ హ్యాపెన్స్ ఆటోమేటిక్ గా ఆ భూ ఆధార్ అనేది దానికి ల్యాండ్ పార్సల్ కి యూనిక్ ఐడి జనరేట్ అయ్యే విధంగా కూడా ఉంది సో ఇట్లా డిఫరెంట్ ఆస్పెక్ట్స్ కి సంబంధించి మొత్తం ఆల్ సెక్షన్స్ పుట్ టుగెదర్ మీరు చూసినట్లయితే దేర్ ఆర్ అరౌండ్ ట్వంటీ సెక్షన్స్ సో బిల్ మొత్తంలో కూడా ట్వంటీ సెక్షన్స్ ఉన్నాయి ఎవరైనా కూడా మొత్తం గోత్రూ అవ్వాలన్నా కూడా ఇట్ వోంట్ టేక్ మచ్ టైం సో ఇందాక చెప్పినట్టు వాట్ ఎవర్ సజెషన్స్ ఆర్ దేర్ విల్ డెఫినెట్లీ టేక్ ఇట్ అండ్ సెండ్ ఇట్ టు ది గవర్నమెంట్ ఎవరెవరైతే మాట్లాడారో అందరిది కూడా విల్ రికార్డ్ మినిట్స్ వాళ్ళ సజెషన్స్ ఎవ్రీథింగ్ కూడా విల్ పుట్ ఇట్ ఫార్వర్డ్ సో ఐ హోప్ ది వర్క్ షాప్ హాస్ బీన్ బోత్ ఇన్ఫర్మేటివ్ యాజ్ వెల్ ఎస్ ప్రమోట్స్ క్రిటికల్ థింకింగ్ ఆ డిస్కషన్ ద్వారా మనకి ఏదైనా ఇంప్రూవ్మెంట్ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఐ హోప్ దిస్ వాస్ ఫ్రూట్ఫుల్ ఫర్ ఎవ్రీ వన్